హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త నోవెల్తో వచ్చానండి. అదే మన మధు కావ్యం. ఎలా ఉందో విని మర్చిపోకుండా చెప్పండి. ఇక ఆలస్యం చేయకుండా మొదటి ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఏంటమ్మా చెప్తున్నా వినకుండా ఈ పెళ్ళికి తెచ్చావు, చాలా బోరింగ్గా ఉంది అంటూ విసుక్కున్నాడు మాధవ్. ఇలా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వస్తేనే కదరా నలుగురికి మనం పరిచయం అయ్యేది, నలుగురిని పరిచయం చేసుకునేది. బంధాలు బంధుత్వాలు కలవాలంటే తప్పదు మరి అంటూ నవ్వారు లలిత, మాధవ్ తల్లి. కవరింగ్ చేసింది చాలమ్మా, సంతలో పశువులా నన్ను అందరికీ చూపించి పెళ్లి బేరం కుదర్చడానికే కాదు నన్ను ఇక్కడికి తెచ్చావు అంటూ గుర్రుగా చూశాడు మాధవ్. నువ్వు ఎన్నట అనుకోరా, నీకు పెళ్లి చేయడమే నా లక్ష్యం. ఇంకెన్నాళ్ళని ఒంటరిగా ఉంటావు? చాలీ చాలని జీతం తెచ్చుకుంటున్న వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుని సంతోషంగా ఉంటున్నారు. అటువంటిది లక్షల్లో సంపాదన ఉండి నువ్వు అందులోనూ ఒక్కగానొక్క కొడుకువి. అటువంటిది నువ్వు పెళ్లి చేసుకోపోతే మాకు మాత్రం ఏం బాగుంటుంది చెప్పు అంది లలిత. తనకి ఎప్పుడూ అలవాటైనా తల్లిని కాస్త సతాయిస్తూ సరదాగా మాట్లాడడం మాధవ్కి ఎంతో ఇష్టం. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకున్నంతలో బాగున్నావా వదినా అంటూ పలకరించింది అరుణ. పక్కనే ఉన్న మాధవ్ని చూసి, అబ్బాయి చక్కగా ఉన్నాడు, ఏమైనా సంబంధాలు చూస్తున్నారా వదినా అంటూ చనువుగా అడిగిన అరుణతో, అవును వదినా, నీకు తెలిసిన సంబంధాలు ఏమైనా ఉన్నాయా అంటూ మాటల్లో పడింది లలిత. అదే సరైన అవకాశం అక్కడి నుండి నెమ్మదిగా జారుకోవాలి అని ప్రయత్నిస్తున్న మాధవ్ చేయి పట్టుకుని, పెళ్ళయ్యే వరకు ఇక్కడి నుండి వెళ్ళావంటే నా మీద ఒట్టే, అర్థమైంది కదా? అలా గోడ కొట్టిన సున్నంలా కూర్చోకుండా సరదాగా పెళ్లికి వచ్చిన అమ్మాయిలతో మాటలు కలుపు అంటూ చెవిలో చెప్పింది లలిత గుసగుసగా. చిరాకుగా అక్కడ మండపంలో మొహం మార్చుకుని కూర్చున్న మాధవ్ ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. సరిగా మాటలు వినిపించకపోవడంతో సిగ్నల్ గురించి మండపంలో నుండి బయటకు వస్తున్నాడు. తన ఫ్రెండ్స్ ఎక్కడున్నారో కనిపించక అటూ ఇటూ వెతుకుతూ కంగారుగా లోపలికి వస్తోంది కావ్య. ఇంతలో ఒకరిని ఒకరు చూసుకోకుండానే గుద్దుకున్నారు మాధవ్ ఇంకా కావ్యాలు. ఒక్కసారిగా జారిపడుతున్న కావ్యని గట్టిగా పట్టుకున్నాడు మాధవ్. సుతిమెత్తగా తగిలిన ఆమె నడుముని పట్టుకుని పైకి లాగాడు. ఒక్కసారిగా కావ్య పెదాలు మాధవ్ పెదాలను తాకాయి. మాధవ్ వైపు అమాయకంగా చూసింది కావ్య. ఆమె కలువరేకుల్లాంటి కళ్ళు, చందమామలాంటి ముఖం అలా దగ్గరగా చూసేసరికి గుండెల్లో గంట కొట్టినట్టుగా అయింది మాధవ్కి. ఇద్దరు చూపులు కలిశాయి. రియల్లీ సారీ అండి, నిజంగానే నేను చూసుకోలేదు అంటూ మృదువుగా మాట్లాడుతున్న అమ్మాయిని చూసి తనని తానే మైమర్చిపోయాడు మాధవ్. ఒక అమ్మాయిని కన్నార్పకుండా చూడటం ఇదే మొదటిసారి. ఎక్కడ మిస్ అవుతుందో అన్నట్లు చూస్తూనే ఉన్నాడు. కాస్త అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది కావ్య.
ఇంతలో హే కావ్య ఇక్కడ రా అంటూ గట్టిగా పిలిచి సైగ చేస్తున్న తన ఫ్రెండ్స్ని చూసి వెళ్ళిపోతున్న కావ్య వైపే చూస్తూ ఉండిపోయాడు మాధవ్. కావ్య, కావ్యాంజలి పేరుకు తగ్గట్టుగానే మృదువైన మాటలు, అందమైన ఆకృతితో చూడగానే ఆకట్టుకునేటట్లుంది. తనని చూస్తేనే చాలు మాటలు రానివాడు కూడా మధుర కావ్యాన్ని రచించగలడు అనేలా ఉంది ఆమె. అసలు పెళ్ళంటేనే ఆమడ దూరం పరిగెత్తే మాధవ్ మొదటిసారి కావ్యని చూసి అట్రాక్ట్ అయ్యాడు. ఆమెనే పెళ్లి చేసుకోవాలి అని పూర్తిగా ఫిక్స్ అయ్యాడు. అదలా ఉంచితే ఇటు కాలేజ్ యాన్యువల్ డే సందర్భంగా కోలాహలంగా సందడిగా ఉంది ఆ ఫంక్షన్ హాల్. బిజినెస్ రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ముళ్ళబాటును పూలబాటగా చేసుకుని మునుముందుకు దూసుకుపోతున్న బాణంలా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ ఎన్నో అవార్డులను మరెన్నో ప్రశంసలను అందుకుంటున్నారు గౌరవనీయులైన అశ్విన్ కుమార్ గారు. మనం జరుపుకుంటున్న ఈ బిజినెస్ మేనేజ్మెంట్ స్టూడెంట్ కొలాబరేషన్ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా రాబోతున్నారు అతను. ఈరోజు మన ఫంక్షన్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సింది అతను. కానీ అనుకోకుండా ముఖ్యమైన పని పట్టడం వల్ల అతను మన ప్రోగ్రామ్కి అటెండ్ కాలేకపోతున్నందుకు కాస్త బాధగానే ఉంది. బట్ మనకు ఆ డిస్సాటిస్ఫాక్షన్ పోగొట్టేందుకు తన తరఫున ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా ముందుకు నడిపేందుకు మనందరినీ ఎంకరేజ్ చేసేందుకు వచ్చారు అతని కుమారుడు mister Madhukar. Give him a big hand అంటూ మైక్లో అనౌన్స్మెంట్ వచ్చింది. ఇంతలో వైట్ రాయల్ ఆడి కార్డ్ వచ్చి ఫంక్షన్ హాల్ ముందు ఆగింది. అందులో నుండి దిగాడు స్టైలిష్ అండ్ హ్యాండ్సమ్ మధుకర్. డబ్బు మదంతో వచ్చిన గర్వం, వయసుతో వచ్చిన ర్యాష్నెస్ కలగలిపి పవర్ఫుల్ అరోగెంట్ హ్యాండ్సమ్గా పేరు తెచ్చుకున్నాడు మధుకర్. తన కండలు తిరిగిన physique, sharp looks, 6 feet హైట్తో అమ్మాయిల మనసును ఇట్టే దోచుకునే రాకుమారుడిగా కూడా మంచి క్రేజే ఉంది తనకు. సాధారణంగా మధుకర్కి ట్రెడిషనల్ ఫంక్షన్స్ అన్నా ఇలా కాలేజ్ మీటింగ్స్ అన్నా అస్సలు ఇష్టం ఉండదు. ట్రెండ్ని సెట్ చేసే విధంగా ఉండే late night parties, discotheques, private పార్టీస్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాడు. అసలే ఇష్టం లేకుండా బలవంతం మీద వచ్చాడు. అందులోనూ స్పీచ్ అనేసరికి ఇంకాస్త చిర్రెత్తుకొచ్చింది మన మధుకర్ బాబుకి. తప్పదన్నట్లుగా రెండు ముక్కలు స్పీచ్ ఇచ్చి వచ్చి ముళ్ళపై కూర్చున్నట్లు తనకు కేటాయించిన సోఫాలో కూర్చున్నాడు. అప్పటికే ఆ ఫంక్షన్ హాల్లో ఉన్న చాలామంది అమ్మాయిలు మధుకర్ వైపు నుండి చూపు తిప్పుకోలేకపోతున్నారు. ఎలా అయినా తనతో సెల్ఫీ దిగాలని, ఆటోగ్రాఫ్ తీసుకోవాలని కొంతమంది ఆరాటపడుతున్నారు. ఇక అబ్బాయిలైతే చెప్పనే అవసరం లేదు. తమ ముందు రాకుమారులా కనిపిస్తున్న మధుకర్ని చూసి కుళ్ళుకుంటున్నారు. తను ఉన్న ప్లేస్ చాలా విసుగ్గా ఉన్న అమ్మాయిల చూపులు, తనతో మాట్లాడాలి అన్న ప్రయత్నాలు కాస్త ఊరట ఇచ్చినట్లుగా అనిపించింది అతనికి. అందుకే కాస్త బ్లేజర్ సెట్ చేసుకుంటూ ఇంకాస్త వైల్డ్ లుక్తో గ్రేస్ఫుల్గా కూర్చుని తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు మధుకర్. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కావ్యాంజలి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ రాబోతోంది అంటూ అనౌన్స్మెంట్ రాగానే హాల్లో పెద్ద ఎత్తున విజువల్స్ చప్పట్లు మారుమోగిపోయాయి. అప్పటి వరకు తన గురించి ఎగబడ్డ స్టూడెంట్స్ ఒక్కసారిగా అనౌన్స్మెంట్కి రియాక్ట్ అయ్యి అటువైపు తిరగడంతో అసహనంగా అనిపించింది మధుకర్కి. అందుకే ఇక అక్కడ ఉండలేక లేచి వెళ్ళిపోదాం అనుకున్నంతలో లైట్ క్లాసికల్ మ్యూజిక్ వెనకే చిన్నగా గజ్జల శబ్దం వినిపిస్తూ స్టేజ్ పైకి ఎవరో వస్తున్నట్లు అనిపించింది. ఒక్కసారిగా స్టేజ్ మొత్తం లైట్స్తో నిండిపోయింది. ఆ కాంతుల మధ్య నమస్కారం భంగిమలో మిలమిలలాడిపోతోంది ఒక అమ్మాయి. అప్పటి వరకు అసహనంగా అక్కడి నుండి లేచి ఎంత త్వరగా వెళ్ళిపోదామని చూశాడు మధుకర్. కానీ స్టేజ్ పైన అజంతా శిల్పంలో నిలబడి ఉన్న కావ్యాంజలి ముసిముసి నవ్వులు, గుండ్రంగా తిప్పుతున్న కళ్ళు, లయబద్ధంగా ఊపుతున్న శరీర కదలికలు అతడిని అక్కడే కట్టిపడేశాయి. స్పృహ కోల్పోయిన వాడిలా ఆమెనే చూస్తూ అక్కడే కూర్చుండిపోయాడు మధుకర్. ఒక్క రోజైనా ఈమెతో డేట్కి వెళ్లాల్సిందే అనుకున్నాడు మనసులో. చూశారు కదండి, విన్నారు కదండి, ఇది మన సీరియల్ ప్రోమో. ప్రోమో చేసి ఇదేదో లవ్ స్టోరీ మాత్రమే అనుకునేరు. అలా అనుకుంటే మాత్రం మీరు తప్పులో కాలేసినట్లే. ఇది ప్రేమ కథ మాత్రమే కాదు, అంతకు మించి బంధాలు, అనుబంధాలు, మమతలు కలగలిపిన ఒక చక్కని ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఒక వ్యక్తి జీవితం ఆనందంగా ఉండాలన్నా లేదా ప్రతిరోజు ఒక యుద్ధంలా మారాలన్నా అందుకు ముఖ్య కారణం కుటుంబమే కదండి. సమస్య వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేయాలో చెప్పడమే కాకుండా ఆ సమస్యను అధిగమించడంలో నీకు నేనున్నాను అంటూ తోడుండే కుటుంబం దొరకడం నిజంగా అదృష్టమే. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ప్రేమ కోసం పరితపిస్తున్న ఒక వ్యక్తి జీవితంలో నిజమైన ప్రేమ దొరకడం కూడా అంతే అదృష్టం. అటువంటి ఎన్నో కూల్ అండ్ సింపుల్ ఎలిమెంట్స్తో అల్లుకున్న త్రికోణ ప్రేమ కథే మన మధుకావ్యం. కేవలం మూడు ముఖ్యమైన క్యారెక్టర్ల మధ్య జరిగే అందమైన కథ. ఎటువంటి నెగిటివ్ క్యారెక్టర్స్ లేని ఒక సున్నితమైన కథ. విధి తను ఆడే వింత నాటకంలో పావులుగా మార్చబోతున్న ఆ ముగ్గురి జీవితాలు ఎలాంటి మలుపులు తిరగబోతున్నాయో తెలుసుకుందాం. ఇక అసలు కథలోకి వెళ్దామా? నువ్వీ మధ్య మరీ చంటి పిల్లోడైపోతున్నావు అశ్విన్ అంటూ ప్రేమగా తల నిమురుతూ అంది రేవతి. ఉష్, మాట్లాడుకు, బేబీ మూవ్ అవ్వటం ఆగిపోతుంది అంటూ చెవులు ఇంకాస్త దగ్గరగా రెక్కించి చేతులు పొట్ట చుట్టూ తిప్పుతూ సంతోషంగా నవ్వుతున్నాడు అశ్విన్. హబ్బా, చూసింది చాలు, కన్ఫర్మ్ అయిన దగ్గర నుండి వాణ్ణి నన్ను ఇలానే సతాయిస్తున్నావు, బయటకు వస్తే నీకు తగిన బుద్ధి చెప్తాడులే అంది రేవతి కాస్త సున్నితంగా అతని బుగ్గ గిల్లుతూ.
చెప్తే వినవు, ఇప్పుడు చూడు కదలిక ఆగిపోయింది అని బుంగమూతి పెట్టాడు అశ్విన్. అబ్బో అంటూ చిన్నగా మూతి తిప్పుతూ నవ్వింది రేవతి. నీకు అలానే ఉంటుందమ్మా, మొదటిసారి తండ్రి అవ్వబోతున్న ఆనందం నీకు అర్థం కాదులే. ఇంకొన్ని రోజుల్లోనే ఒక అందమైన పాపనో బాబునో మన ఇంట్లో నవ్వులు చిందించబోతున్నారు. ఆ విషయం తలుచుకుంటేనే ఎంత ఎగ్జైటెడ్గా ఉందో తెలుసా? ఇంత అందమైన బహుమతి నాకు ఇవ్వబోతున్నందుకు thank you so much dear అని ప్రేమగా హత్తుకున్నాడు అశ్విన్. నిజానికి నీ వల్లే నా జీవితం ఎంత సంతోషంగా మారింది Ashwin. Really I'm very thankful to you. కానీ నా వల్లే నీకు ఎన్నో ఆనందాలు దూరమయ్యాయి. అది గుర్తుకొచ్చినప్పుడల్లా నా మనసు బాధతో నిండిపోతుంది అంటూ తనకు తెలియకుండానే నెమ్మదిగా చెమర్చిన కళ్లను తుడుచుకుంది రేవతి. కాస్త ముఖం పక్కకు తిప్పుకుని తన భర్తకు కనబడనీయకుండా. అబ్బా ఏంటి రేవతి అది, మళ్ళీ మళ్ళీ అదే ఎందుకు మాట్లాడతావు? అదంతా గతం, భవిష్యత్తును గుర్తు చేసుకో, ఎంత గమ్మత్తుగా ఉంటుందో. మరికొద్ది రోజుల్లో మన మధ్య ఒక బేబీ రాబోతోంది అంటూ ఎగ్జైటెడ్గా కళ్ళు పెద్దవి చేసుకుంటూ చెప్పాడు అశ్విన్. అన్నట్టు చెప్పటమే మర్చిపోయాను అశ్విన్, ఈరోజు చెకప్కి వెళ్ళేటప్పుడు డేట్ కన్ఫర్మ్ చేసి చెప్తే డాడ్ రావటానికి ప్లాన్ చేసుకుంటాను అన్నారు. ష్యూర్ డియర్, త్వరగా మీరు రెడీ అయితే హాస్పిటల్కి వెళ్దాం అంటూ మళ్ళీ తన పొట్టపై చేతులు పెట్టి, ఏరా బుజ్జికన్నా త్వరగా వచ్చేయరాదు, నీకోసం చాలా వెయిటింగ్ ఇక్కడ అంటూ ప్లీజింగ్గా అడిగాడు అశ్విన్. వెంటనే పొట్టలో ఉన్న బుజ్జి బేబీ కదలిక వల్ల స్పర్శ తెలిసింది అశ్విన్కి. అంతే, సంతోషంతో కేరింతలు కొట్టాడు అశ్విన్ చిన్నపిల్లాడిలా. రేవతి కూడా నవ్వుకుంది. ఏంటి అత్తయ్య మరీ చిన్నపిల్లని చూసినట్లు చూస్తున్నారు, ఈ కాస్త పని చేస్తే నేనేం అరిగిపోతానని అంటూ అమాయకంగా అడిగింది వందన. ఇది కాస్త పనా? డాక్టర్ ఏం చెప్పారు? పూర్తిగా రెస్ట్లో ఉండాలని చెప్పారు కదా, మరి అటువంటప్పుడు నువ్వు ఇలా పనులు చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా అంటూ కాస్త ప్రేమగా వారించారు ధనలక్ష్మి. వదిన, అసలే మా అమ్మకి కూతుర్ల కన్నా కోడలంటేనే ప్రాణం, ఎంతైనా ఒక్కగానొక్క కోడలివి కదా, అందుకే ఆ ప్రేమలో నువ్వు తడిసి ముద్దవ్వాల్సిందే అంటూ నవ్వింది హేమ. ఆపవే నువ్వు నీ వెటకారం, కూతుర్లు 100 మంది ఉన్న కోడలి స్థానమే వేరు. అసలు కోడలికి సాటి వస్తారో చెప్పు. అయినా నీ వదిన పనిచేస్తూ ఉంటే కళ్ళప్పగించి చూస్తున్నావా? వద్దని ఆపడం తెలియదు నీకు అంటూ కాస్త కోపంగానే అన్నారు ధనలక్ష్మి. తల్లి నీకో నమస్కారం, మీ అత్త కోడళ్ళ సెంటిమెంట్ మధ్యలో నన్నైతే దోచుకు, నాకు చాలా పనుంది, కావాలంటే హిమజకి చెప్పు అని అక్కడి నుండి నెమ్మదిగా జారుకుంది హేమ. నవ్వుతున్న వందన వైపు తిరిగి, సమయానికి ఫుడ్ తీసుకోకపోవడమే ఇంత నీరసంగా కనిపిస్తున్నా, ముందు జ్యూస్ తాగు అంటూ తనతో తెచ్చిన జ్యూస్ వందన చేతికి ఇచ్చారు ధనలక్ష్మి.
తల్లి ప్రేమను సైతం మైమర్పించేలా ఉన్న అత్తింటి వారి ప్రేమాభిమానాలతో సంతోషంగా నవ్వింది వందన. రెండు కుటుంబాల మధ్య కథ ఎంత ఆసక్తికరంగా, ఎంత ప్రేమగా ఉందో చూశారు కదండి. ఇక ఆలస్యం చేయకుండా మూడో కథ ఏంటో కూడా తెలుసుకుందామా? చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్లు అమాయకంగా మొహం పెట్టుకుని బాధపడ్డం దేనికి? ఎలా జరిగితే అలాగే జరుగుతుంది. కాస్త ఏడుపు మొహం తీసి ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయొచ్చు కదా అంది ప్రశాంతి తన ప్రాణ స్నేహితురాలు వాసంతితో. ప్లీజ్ శాంతి, నన్ను నీ మాటలతో ఇంకా హింసించకు. ఇప్పటికే జీవితంలో సగం ఓడిపోయి నిస్సహాయంగా ఉన్నాను. నన్ను ఇంకా బాధ పెట్టకు అంది వాసంతి బాధగా. నేను బాధ పెట్టడం కాదు, నీ చేజేతులా నువ్వే నీ జీవితాన్ని ముళ్ళబాటగా మార్చుకుంటున్నా. ఇప్పటికైనా ఆలస్యం కాలేదు, ఇంకాస్త ఆలోచించవే అంది ప్రశాంతి. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇది మన స్టోరీ బిగినింగ్ మాత్రమే. ఈ మూడు కుటుంబాల మధ్య జరిగే చక్కని కుటుంబ కథ మధుకావ్యం ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.